శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు అరవై రెండవ సంచిక ఆగస్టు పంతొమ్మిది వందల యాభై రెండులోని నాలుగవ కథ నెత్తిపై కత్తి. మన దేశంలో మొఘలాయి సామ్రాజ్యాన్ని స్థాపించిన మహమ్మదీయ చక్రవర్తి బేబరు. బేబరు చాలా ధైర్యశాలి. ఎంత ధైర్యవంతుడు కాకుంటే మన దేశానికి దండెత్తి వచ్చి సామ్రాజ్యాన్ని స్థాపించగలడు? అయితే ఇల్లు అలకటంతోనే పండగ కాదు అన్నట్లు సామ్రాజ్యం స్థాపించినంత మాత్రాన ఏమైంది? స్థాపించిన దాన్ని వెయ్యి కళ్ళతో కాపాడాలి. చక్రవర్తికి సామాన్యంగా మిత్రుల కంటే శత్రువులే ఎక్కుంటారు. వాళ్ళ వల్ల ఏ కీడు మూడకుండా చూసుకుంటూ ఉండాలి. బేబరు చాలా గుండె నిబ్బరం గలవాడు కనుక పక్కలో బల్లెల వంటి శత్రువులెందరున్నా భయం అనేది లేకుండా రాజ్యం పాలిస్తూ వచ్చాడు. ఆయన అనుచరులలో ఆలీఖాను అనేవాడొకడు ఉండేవాడు. ఆలీఖాను రోజు చక్రవర్తి గారి కందాలో మస్తుగా భోజనం చేసి ఆయనకి సంతోషం కలిగించటానికి ఏవో కబుర్లు మెదలెడుతూ ఉండేవాడు. ఒకనాడు అలీఖాను, ప్రభు, అల్లాకు తామంటే ఎంతో అభిమానం కనుకనే ఆయన తమకు సర్వ సౌఖ్యాలు అనుభవించవలసిందని చెప్పి ఈ మహా సామ్రాజ్యాన్ని ప్రసాదించారు అని అన్నాడు. చక్రవర్తి, అలీఖాన్, నీ ఉద్దేశంలో సామ్రాజ్యంతో సర్వసౌఖ్యాలు వస్తాయనేనా అని అన్నాడు. బదులుగా అలీఖాను, సందేహమేంటి ప్రభు, తమకన్నా ఎక్కువ సుఖపడేవాడు ఈ దేశంలోనే కాదు, ఈ విశాల ప్రపంచంలో ఎక్కడా లేడు అనేశాడు. చక్రవర్తి కొంచెం యోచించి, అయితే అలీఖాన్, నిన్ను రేపు ఒక్కరోజు చక్రవర్తిగా చేస్తాను, ఆ సుఖమేమిటో నీ అంతటా నువ్వే చూద్దుగాని అని అన్నాడు. అలీఖాన్ తన చెవులను తానే నమ్మలేకపోయాడు. చక్రవర్తి గారు నన్ను రేపు చక్రవర్తిగా చేస్తాను అని అన్నారా అని అతడు ప్రభువుకి వింజామర వేస్తున్న చాకలిని అడిగాడు. అవును బాబు అని చాకలి చెప్పగానే సందేహం కాస్త తీరి ఆలీఖాను పట్టరాని సంతోషంతో గెంతులేయడం ప్రారంభించాడు. మరో కాసేపటికల్లా నగరంలో రేపు అలీఖాను గారు చక్రవర్తి కాబోతున్నారు అని దండోరా కూడా వినబడింది. గొప్ప గొప్ప సామంతులందరినీ రమ్మని కోరుతూ ఆహ్వానాలు వెళ్ళాయి. ఎప్పుడు తెల్లవారుతుంది, ఎప్పుడు కిరీటం ధరిస్తాను అనుకుంటూ అలీఖాను కునుకు పట్టక రాత్రంతా మేల్కొని ఉన్నాడు. నిజానికి అది కునుకు పట్టే సమయం కాదు కదా. తెల్లవారటంతోనే బేబర్ అతన్ని రప్పించి చక్రవర్తి దుస్తులు ధరింపించి సింహాసనం మీద అధిష్ఠింపించి తన కిరీటం తీసి వానిని పెట్టుకోమన్నాడు. అతి వైభవమైన ఆ సందర్భంలో బ్రహ్మాండమైన విందు జరిగింది. తరువాత సామంతులు ఒక్కొక్కరే వచ్చి అలీఖానుకు వంగి సలాం చేసి బంతులలో కూర్చోవటానికి వెడుతుంటే అతడికి ఒళ్ళు తెలియనంత సరదాగా ఉంది.
బంగారపు పల్లాలలో మంచి మంచి భక్షణలన్నీ తెచ్చి మొదట అలీఖానుకి, తర్వాతనే తక్కిన వాళ్ళకే వడ్డన జరిగింది. ఆ భక్షణాలలో కొన్ని అలీఖాను అంతకు ముందెన్నడూ రుచి చూసి ఎరగడు. ముఖ్యంగా వాటిల్లో దిల్కుష్ అనే పిండి వంట తినాలని అతనికి చాలా రోజుల నుంచి మనసు. ఇప్పుడు అదును దొరికింది కదా అని చెప్పి దాన్ని పల్లెంలోంచి తీసి నోట్లో వేసుకోవటానికని మెడ కాస్త పైకెత్తాడు. ఎత్తేసరికి నెత్తికి సూటిగా పైన తల తల మెరిసే పదునైన పెద్ద కత్తి ఒకటి వేలాడుతూ కనబడింది. దాన్ని వేలాడదీస్తా తాడుతో కాదు, సన్నని తల వెంట్రుకతో. ఏ మాత్రం గాలికి కదిలినా అది తెగి మీద పడేటట్టుగా ఉంది. దాన్ని చూడడంతోనే అలీఖాను గుండె బేజారైంది. దిల్కుష్ మాటే మర్చిపోయాడు. ముచ్చెమటలు పోసి ఒళ్ళు గజ గజ వణకడం మొదలెట్టింది. ఆ ఖడ్గం తెగి మీద పడితే ఇంకేమైనా ఉందా? గుక్కెడు ప్రాణము ఇట్టే ఎగిరిపోతుందే. బాబోయ్, నాకీ సింహాసనం వద్దు, కిరీటం వద్దు, రాజరికం అంతకంటే వద్దు, నా దారిన నన్ను పోనివ్వండి అంటూ ఎలుగెత్తి సింహాసనం దిగిపోబోయాడు. కానీ బాబరు అతన్ని కదలనివ్వలేదు. అలీ, నాకు అల్లా ప్రసాదించిన ఆ సౌఖ్యమేమిటో రేపు ఉదయం వరకు నువ్వు అనుభవించక తప్పదు అన్నాడు బేబరు. అలీఖాను వణికిపోతూ, ప్రభు, నెత్తి మీద కత్తి పెట్టి సుఖపడమంటే నేను అనుభవించే సుఖమేంటి నా మొహం అంటూ గోలపెట్టాడు. బేబరు చిరునవ్వుతో, అలీఖాన్, చక్రవర్తి జీవితం ఇంతే. నీ నెత్తిపైనున్న కత్తికి మల్లానే చక్రవర్తులకు ప్రతి క్షణము ప్రాణాపాయమే అని అన్నాడు. అటైతే తమరెన్నడూ నాకు మళ్ళీ భయంతో వణకలేదే మరి అని ధైర్యం చేసి అడిగాడు అలీఖాన్. ప్రాణాపాయానికి భయపడటం ధీరుల లక్షణం కాదు. ధీమంతుడికి తెలుసు అపాయం ఉందని. అయితే అతడు సామాన్య మానవుల్లాగా ప్రాణం పోతుందేమోనని భీతితో దిగులు పెట్టుకొని కూర్చోడు అని చెప్పాడు చక్రవర్తి. సరే ప్రభు, నా మానాన నన్ను పోనివ్వండి. ఆ వెంట్రుక ఏ క్షణంలో తెగి కత్తి నా మెడ మీద పడుతుందో అని అనేక విధాల చక్రవర్తిని బతిమలాడాడు అలీఖాను. పడితే పడని, ఈ ఇరవై నాలుగు గంటలు రాజభోగం అనేదేంటో నువ్వు అనుభవించే తీరాలి అంటూ చక్రవర్తి భటుల్ని కానుగదికి కాపలా ఉంచి చక్కా పోయాడు. అలీఖాను నోరెత్తలేదు. ఇరవై నాలుగు గంటలు ప్రాణాలు పిడికిట్లో పెట్టుకుని కాలం గడిపాడు. ఎదుట పెట్టిన వాటిలో ఒక్క దిల్కుషైనా నోటికి పోలేదు. ఆ రసగుల్లాలు, ఆ గులాబ్ జాములు ఎక్కడివక్కడే ఉండిపోయినాయి. అరే అల్లా, ఎంతటి శిక్ష విధించినావురా అని తనను తనే తిట్టుకుంటూ క్షణం యుగంగా గడిపాడు అలీఖాను.
గడువు దాటటంతోనే బ్రతుకు జీవడా అనుకుని బయటపడ్డాడు. అటు తర్వాత బేబరు ఎదురై పలకరించేసరికి, పగవాడికైనా వద్దు ప్రభు ఈ కిరీటం అంటూ దాన్ని తీసి చక్రవర్తికి సమర్పించేశాడు. బేబరు నవ్వుతూ, కాను తల వెంట్రుక తెగి కత్తి మీద పడుతుందని భయపడ్డావే గాని నిజానికది తెగిపడనే లేదు. నీ పిరికితనమే నిన్ను అంతగా వేధించింది. చక్రవర్తికి పట్టిన అదృష్టం పట్టలేదే అని చాలామంది అసూయపడతారే గాని ఆ పదవికి ఉండవలసిన ధైర్యం వారిలో లేదన్న సంగతి తెలుసుకోలేరు అని అన్నాడు. అప్పుడు అలీఖాను, తాము సెలవిచ్చినది అక్షరాల నిజం ప్రభు, కిరీటం ధరించే అర్హత ధీమంతులకే ఉంటుంది అని అంటూ భక్తిపూర్వకంగా సలాం చేసి వెళ్ళిపోయాడు. ఈ కథ రాసిన వారు కె సుకుమారలక్ష్మి తాడిపత్రి. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.